Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ అయితే మనము add growth and nutritional details అనే వాటిలోకి వెళ్ళి మనం లబ్ధిదారులందరికీ కూడా వారికి సంబంధించినటువంటి న్యూట్రిషనల్ డీటెయిల్స్ని అయితే మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ నుంచి కూడా మనకు ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా యాడ్ న్యూ అండ్ న్యూట్రిషనల్ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలనేది మనము ఏమేమి వస్తాయి అందులో చేయడానికి అని చెప్పేసి ఆ విషయాలన్నిటి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి అయితే ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. మొదట మనం అంగన్వాడీ టీచర్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది కదండి. వచ్చిన తర్వాత మనం ఇక్కడ బెనిఫిషరీస్ ఉంది కదా, మనం ఈ యొక్క బెనిఫిషరీ మీద టచ్ చేస్తే మనకు బెనిఫిషరీ టైప్స్ అన్నీ వస్తాయి, కేటగిరీస్. సో మొదటగా మనం ఏం చేయాలంటే మొదటగా ప్రెగ్నెంట్ ఉమెన్ బెనిఫిషరీస్ తీసుకుందాం. ఇక్కడ మొదటగా వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ మనం రిజిస్టర్ చేసినటువంటి కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి కదండి. డిస్ప్లే అయిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ త్రీ డాట్స్ అనేది ఉంది కదా, మనం ఇక ఈ త్రీ డాట్స్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఇక్కడ చూడండి సెకండ్ వన్ ఉంది కదా, add growth and nutritional details అని ఉంది కదండి. మనము ఈ యొక్క సెకండ్ది దీని మీద అయితే మనము ఒకసారి టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ చూడండి మనకు ఇక్కడ ఏమేమి ఇచ్చారంటే మనకు హెల్త్ ట్రాకింగ్, తర్వాత న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, తర్వాత NutritionalInterventions అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ మూడు రకాలైతే ఇవ్వడం జరిగిందండి. మొదటగా మనము ఈ యొక్క లబ్ ఈ యొక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించినటువంటి హెల్త్ ట్రాకింగ్ అనేది మనం మొదటగా దీని మీద అయితే టచ్ చేద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ది. మొదటగా ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఏం అడిగాడంటే మనకు ఈ యొక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి హైట్ సెంటీమీటర్స్లో ఎంటర్ చేయాలి, తర్వాత వెయిట్ వచ్చేసి కేజీస్లో ఎంటర్ చేయాలి, తర్వాత వచ్చేసి ఈ ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించినటువంటి హెచ్బి అనేది కూడా మనం ఖచ్చితంగా మనం ఎంటర్ చేయాలి. చూడండి మనం ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇక్కడ ఒకటి నుంచి రెండు వరకు అనేది రావడం జరుగుతుంది మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత. సో తర్వాత ఏం చేయాలంటే అది సబ్మిట్ అయిన తర్వాత మనకు ఇక్కడ చూడండి సెకండ్ వన్ వచ్చేసి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అని ఉంది కదా, మనము ఈ యొక్క సెకండ్ వన్ అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ చూడండి మనకి ఏమి ఇచ్చాడో, are you given any nutritional supplements అని చెప్పి ఇచ్చినాడు. సో మనం ఈ ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి మనం ఏమైతే ఇవి ఇచ్చింటామో మన సెంటర్కి సంబంధించి వచ్చినప్పుడు folic acid, iron, vitamins, calcium వీటిలో ఏవైతే ఇస్తారో మీరు వాటినైతే ఇక్కడ మనము టచ్ చేస్తే ఇక్కడ మనకు రైట్ మార్క్ అనేది బాక్స్లో సెలెక్ట్ అవుతుంది. మనం ఏదైతే ఇస్తామో అది మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇప్పుడు మనకు రెండు అనేది కంప్లీట్ అవుతాయి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూడండి మూడవది ఉంది కదా, మూడవది వచ్చేసి మనకు న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్ అని చెప్పి ఇచ్చాడు. సో మనం ఇక్కడ ఈ న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్ మీద టచ్ చేస్తే ఇక్కడ చూడండి which type of health services are you allowing అని చెప్పి ఇచ్చినాడు. అలోపతి ఇంగ్లీష్ మందులు, హోమియోపతి, తర్వాత ఆయుష్కు సంబంధించి మనం ఏవైతే ఇస్తామో వాటిని అక్కడ మనము ఇక్కడ బాక్స్లో సెలెక్ట్ చేసుకొని ఇచ్చినటువంటి కూడా ఇక్కడ మనం అయితే సబ్మిట్ చేయాలి. మనం ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నామో ఇక్కడ మనము సబ్మిట్ చేయాలి సెలెక్ట్ చేసుకొని. ఈ విధంగా అయితే ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ కూడా మనము ఖచ్చితంగా ఈ యొక్క యాడ్ గ్రోత్ అండ్ న్యూట్రిషనల్కు సంబంధించినటువంటివి కూడా మనమైతే చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెంటర్కి సంబంధించి కూడా చేయాలి. తర్వాత వచ్చేసి మనం ఈ ప్రెగ్నెంట్ కేటగిరీ అయిపోయిన తర్వాత ఒకసారి లాక్టేటింగ్ మదర్స్ని అయితే సెలెక్ట్ చేద్దాం. చూడండి మనకి ఈ విధంగా అయితే ఆ సెంటర్కి సంబంధించినటువంటి నేమ్స్ అయితే వస్తాయి కదండి. వచ్చిన తర్వాత ఇక్కడ మనము త్రీ డాట్స్ ఉంది కదా, సో ఈ త్రీ డాట్స్ మీద టచ్ చేసి ఇక్కడ add growth and nutritional details అని మనకు మొదటనే ఉంటుంది. సో అక్కడ మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే సేమ్ చూడండి మనకి ఇక్కడ కూడా సేమ్ అలాగే హెల్త్ ట్రాకింగు, తర్వాత న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, తర్వాత న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్ అని చెప్పేసి మూడు రకాలైతే ఉంటాయి. సో ఇక్కడ దీంట్లో వచ్చేసి మనకు లాక్టేటింగ్ మదర్లో హెల్త్ ట్రాకింగ్లో ఏమి ఇచ్చాడు, ఆ యొక్క లాక్టేటింగ్ మదర్కు సంబంధించి బర్త్ వెయిట్ ఆఫ్ ఇన్ఫాంట్స్, మనకు అప్పుడు ఈ యొక్క పిల్లవాడు బర్త్ వెయిట్ ఎంత ఉందని చెప్పేసి మనకు ఇచ్చాడు. తర్వాత తర్వాత బర్త్ హైట్ ఆఫ్ ఇన్ఫాంట్ అని చెప్పి ఇచ్చినాడు. ఆ పిల్లవాడి యొక్క బరువు కూడా, సారీ ఎత్తు ఎంత ఉన్నాడని చెప్పేసి మనం ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి was the child breast feed during first hour of delivery అని చెప్పి ఇచ్చినాడు. సో మనకు మొదటి గంటలో మనము పాలు ముర్రుపాలు తాగిచ్చారా చెప్పేసి ఇచ్చారా అని చెప్పి అడుగుతున్నారు. తర్వాత వచ్చేసి is the child exclusive breast feed అంటే పూర్తిగా తల్లిపాల ద్వారానే మనము ఫీడింగ్ ఇస్తున్నారా అని చెప్పేసి ఇచ్చాడు. సో మనము అక్కడ ఎస్ పెట్టాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ఈ యొక్క మదర్కు సంబంధించిన అటువంటి హైటు సెంటీమీటర్స్లో, తర్వాత వెయిట్, తర్వాత హెచ్బి హిమోగ్లోబిన్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ ఉంది కదండి మనకు ఇక్కడ ఈ యొక్క సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే అప్పటికి మనకు మొదటగా హెల్త్ ట్రాకింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనకు న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అని ఉంది కదా, మనం సెకండ్ వన్ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ని అయితే టచ్ చేద్దామండి. మనం మొదటి కంప్లీట్ చేస్తే ఇక్కడ ఒకటి నుంచి రెండు వరకు మనకు గ్రీన్ అనేది వస్తుంది. సో తర్వాత సెకండ్ది చేయమని చెప్పేసి, సో సెకండ్ వచ్చేసి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్. ఇక్కడ కూడా సేమ్ ఏమి ఇచ్చాడు, are you given any nutritional supplements అని ఇచ్చాడు. సో మనం ఏవైతే ఇస్తామో ఐరన్, కాల్షియం ఇలాంటివి అవి ఇచ్చినప్పుడు మనము సెలెక్ట్ చేసుకొని ఇక్కడైతే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ టచ్ చేసినామంటే మనకు ఇదైతే క్లోజ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి ఇక్కడికి వస్తుంది మెయిన్ పేజ్కి. తర్వాత వచ్చేసి సెకండ్ది కంప్లీట్ అయిన తర్వాత మనకు థర్డ్ వన్ వచ్చేసి న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్ అండి. సేమ్ ఇది కూడా ఏమి ఇచ్చినాడు, which type of health services are you availing అని చెప్పి ఇచ్చినాడు కదా. అలోపతి, హోమియోపతి, ఆయుష్ సేమ్ అండి. ఇది కూడా సేమ్ అదే ఏదైతే ఉంటుందో అదే మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనేది చేయాలి. ఇది ప్రతి ఒక్క లాక్టేటింగ్ మదర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము చిల్డ్రన్స్కి చూద్దామండి ఒకసారి చిల్డ్రన్స్కి ఏ విధంగా ఉంటుందనేది. మొదటగా మనము చిల్డ్రన్స్ మాడ్యూల్లోకి వెళ్దాము. వెళ్ళిన తర్వాత నేమ్స్ అయితే ఈ విధంగా అయితే వస్తాయి కదండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూస్తే మనకు త్రీ డాట్స్, ఈ త్రీ డాట్స్ మీద టచ్ చేస్తే మనకు మొదటిదే ఇచ్చాడు, add growth and nutritional details అని చెప్పి ఇచ్చినాడు. సో ఇక్కడ మనకు హెల్త్ ట్రాక్ అనేది లేదు, only nutritional supplements and nutritional intervention అని చెప్పి రెండు ఇస్తాడు. మొదటిది వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, are you given any nutritional supplements అని చెప్పి ఇచ్చినాడు. అనుబంధక పోషకాహారంలో ఏవి ఇచ్చారు గివెన్ అని చెప్పేసి ఇక్కడ మనము ఏదైతే ఇస్తామో వాటిని మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనేది చేయాలి. చేస్తే మనకు ఒకటి కంప్లీట్ అనేది అవుతుందండి. ఇక్కడ సబ్మిట్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ సబ్మిట్ మీద అయితే టచ్ చేసుకోవాలి. అయిన తర్వాత మనకు మళ్ళీ సెకండ్ వచ్చేసి ఇక్కడ కింద ఉన్నటువంటి న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్ మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తే చూడండి ఏమి ఇచ్చినాడు, is the baby on complementary feeding అని చెప్పి ఇచ్చినాడు. అంటే అనుబంధక పోషకాహారము తీసుకుంటుందా అని చెప్పేసి ఇచ్చాడు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. తర్వాత హిమోగ్లోబిన్ అనేది కూడా మనము ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి, which type of health services are you availing అంటే మనం ఏ రకమైన వేటి ఇస్తామో, అలోపతి మందులు ఇస్తామా లేదంటే హోమియోపతి, ఆయుష్ అని చెప్పేసి మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనము మొత్తం కూడా రెండు కూడా పూర్తి చేసినట్లు అవుతుంది. ఇది వచ్చేసి జీరో టు సిక్స్ వాళ్ళకి. తర్వాత చూద్దామండి మళ్ళీ six months to three years వాళ్ళకి చూద్దాము. ఇక్కడ చూస్తే మనకు త్రీ డాట్స్ ఉంది కదా, త్రీ డాట్స్ మీద టచ్ చేద్దాం. ఇక్కడ కూడా సేమ్ వీళ్ళకి కూడా add growth and nutritional details అనేది ఉంది. సో వీరికి కూడా టూ టైప్సే ఇచ్చాడు, హెల్త్ ట్రాకింగ్ అనేది లేదు చిల్డ్రన్స్కి. ఇక్కడ చూద్దామండి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, వీళ్ళకి వచ్చేసి are you given any nutritional supplements అని ఇచ్చాడు. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. తర్వాత న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్లో ఏమి ఇచ్చాడంటే బాబు వచ్చేసి కాం అనుబంధ పోషకాహారం తీసుకుంటున్నాడా లేదా అని చెప్పేసి అడిగాడు. ఎస్ అయితే ఎస్, ఎస్ అయితే అడిషనల్ ఫుడ్ సప్లిమెంటరీ ఇస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఒకవేళ ఇస్తుంటే మనము అనుబంధ పోషకాహారం అడిషనల్గా ఏదైనా ఇస్తుంటే మనం ఫుడ్ ఇక్కడ టిక్ మార్క్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసి హిమోగ్లోబిన్ అనేది మనం ఎంటర్ చేయాలి ఆ బాబుకు సంబంధించి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ which type of health services are you availing అని చెప్పి ఇచ్చినాడు. మనం వారికి అల్లోపతి మందులు ఇస్తుంటే అల్లోపతి అని సెలెక్ట్ చేసుకోవాలి, లేదా హోమియోపతి లేదా ఆయుష్ అని చెప్పేసి ఆ రకమైనటువంటి మందులు ఇస్తే మనం అది సెలెక్ట్ చేసుకొని మనము ఇక్కడ సబ్మిట్ అనేది చేయాలండి. సో ఇది వచ్చేసి మనకు six months to three years అనగా టీహెచ్ఆర్ కేటగిరీలో మనం ఈ విధంగా అయితే ఇవ్వచ్చు.
ఇది వచ్చేసి టీహెచ్ఆర్కి సంబంధించి పిల్లలకు. తర్వాత వచ్చేసి చూద్దామండి మనం ఇప్పుడు ప్రీ స్కూల్ పిల్లలకి. ఒకసారి ప్రీ స్కూల్ పిల్లల మీ మాడ్యూల్ మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది కదండి. వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క త్రీ డాట్స్ మీద అయితే టచ్ చేద్దామండి. మొదటగా టచ్ చేస్తే ఇక్కడ కూడా మనకు add growth and nutritional details అని ఉంది. సో మొదటగా దాని మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేస్తే ఇక్కడ కూడా మనకు రెండు రకాలైనటువంటి న్యూట్రిషనల్ డీటెయిల్స్ అనేది ఓపెన్ అయ్యాయి. సో న్యూట్రిషనల్ సప్లిమెంట్స్లో are you given any nutritional supplements అని ఇచ్చాడు. సో ఇక్కడ కూడా మనం ఐరన్ ఇస్తే ఐరన్, కాల్షియం అయితే కాల్షియం, విటమిన్స్ మనం ఏవైతే సెంటర్కి సంబంధించి ఇస్తున్నామో అవి మాత్రం మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అది సబ్మిట్ చేసిన తర్వాత మనకు సెకండ్ వచ్చేసి న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్స్లో ఇక్కడ చూడండి మనకు ఇది సేమ్ ఏమి ఇచ్చాడంటే ఇక్కడ ఆల్రెడీ ప్రీ స్కూల్ పిల్లలు కాంప్లిమెంటరీ ఫీడింగ్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనకు ఇవ్వలేదు, డైరెక్ట్ హెచ్బి ఇచ్చాడు. సో మొదటగా మనం ఆ సెం ఆ పిల్లవాడికి సంబంధించి హిమోగ్లోబిన్ ఎంటర్ చేద్దాం. తర్వాత హెల్త్ సర్వీసెస్లో ఏమి ఇస్తారనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఇచ్చాడు చూడండి, are you provided with additional food supplements అని ఇచ్చినాడు. సో అడిషనల్ ఫుడ్ ఏదైనా ఇస్తూ ఉంటే మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, లేదంటే నో సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ అనేది చేయాలి. ఇది వచ్చేసి మనకు త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి. తర్వాత వచ్చేసి మనకి ఏమున్నాయి, ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి అడాల్సెంట్ గర్ల్స్ అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి సో అక్కడ కూడా మనం ఒకసారి చూద్దామండి. ఇక్కడ వచ్చేసి త్రీ డాట్స్ మీద టచ్ చేస్తే యాడ్ గ్రోత్ అండ్ న్యూట్రిషనల్, తర్వాత వచ్చేసి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అనేది ఇచ్చినాడు. సో ఇక్కడ సేమ్ ఇదే అనమాట. So give given any nutritional supplements అని ఇచ్చినాడు. సో వాటిని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనేది చేస్తాము. తర్వాత సేమ్ ఇక్కడ కూడా చూడండి, are you already in your menstrual cycle అని చెప్పి ఇచ్చినాడు. ఒకవేళ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. తర్వాత వచ్చేసి వారికి ఐరన్ లెవెల్ ఎంత ఉంది, తర్వాత హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ ఎంత ఉంది అనేది మనం అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత which type of health services are you availing అని చెప్పి ఇచ్చినాడు. సో అక్కడ ఏం చేయాలంటే మనం అల్లోపతి అయితే అల్లోపతి, లేదంటే హోమియోపతి, లేదంటే ఆయుష్, ఏ రకమైన మందులు ఇస్తున్నాం అనేది మనం అక్కడ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనేది చేయాలండి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క సెంటర్ నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్ అనేది చేసుకోవాలి. మనకు ఈ విధంగా కూడా కంప్లీట్ చేసుకుంటే మనకు డాష్ బోర్డుకి అనేది వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా కూడా మనకు ఏదైనా రిపోర్ట్స్ కావాలంటే మనము డాష్ బోర్డు నుంచి కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ మనకు ప్రతి మంత్ ఎంత బరువులు ఉన్నారనేది కూడా మనకు మనము ఎంటర్ చేస్తూ ఉంటే ఎప్పుడైనా రిపోర్ట్ అడిగినప్పుడు మనకు డాష్ బోర్డులో అనేది మనకు ఉంటాయి కాబట్టి, లేదంటే మనం మాన్యువల్గా రాసియాల్సి వస్తుంది ఎప్పుడైనా ఏదైనా రిపోర్ట్ వచ్చినప్పుడు. ఇలా ప్రతి నెల మనం ఎంటర్ చేసినామంటే యాప్లో add growth and nutritional status మనకు డాష్ బోర్డులోనే అందుబాటులో ఉంటాయి కాబట్టి మనకు పనిభారం అనేది తగ్గుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ నుంచి కూడా వారి యొక్క లాగిన్లో వారికి ఉన్నటువంటి బెనిఫిషరీస్కి సంబంధించి add growth and nutritional status అనే దానిలోకి వెళ్ళి మనం ఖచ్చితంగా కూడా వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనము ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేసుకోవాలండి. ఇదండి ఈ వీడియో యొక్క సారాంశం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ తోటి అంగన్వాడీ టీచర్స్ కూడా షేర్ చేయండి. Thank you.